హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము ఓటేసి రావడానికి మా ఊరు బయలుదేరామండి. మా అందరి ఓట్లు మా ఊళ్ళోనే ఉన్నాయి. కొంచెం అర్లీగా బయలుదేరదాం అనుకున్నామండి. పిల్లలతోటి కొంచెం లేట్ అయిందిలేండి. టిఫిన్ చేయకుండానే బయలుదేరామండి. దారిలో ఎక్కడైనా హోటల్ దగ్గర ఆగి అంత టిఫిన్ చేద్దాంలే అనుకుంటే అసలు ఒక్క హోటల్ కూడా లేదండి. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయంటే నమ్మండి. అసలు ఏ షాపు తీసిలేదండి. ఆర్టీసీ బస్సులు కూడా నడవట్లేదండి. పాపం రోడ్లు పక్కనైతే కొంతమంది ఈ ఓట్లు వేయటానికి బయలుదేరిన వాళ్ళండి. బస్సులు లేక కారు కనపడ్డప్పుడు లిఫ్ట్ కోసం అడుగుతున్నారండి పాపం. నిజంగా వాళ్ళంత బాధ్యతగా బస్సులు నడవకపోయినా కూడా లిఫ్ట్ అడిగి మరీ వచ్చి ఓట్లు వేయడానికి వెళ్తున్నారంటే నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. కొంతమంది అలా ఉంటారు కానండి, ఇంకా కొంతమంది ఉంటారండి, ఏమైందిలే మనం ఒక్కళ్ళని ఓటైపోతే ఏం పోయింది, చాలామంది వేస్తున్నారులే ఈ విధంగా అనుకుంటారండి. కానీ అది కరెక్ట్ కాదండి. మన ఒక్కోటుతో ఏమైంది అనే మాట అసలు అనుకోకూడదండి. ఆ ఒక్క ఓటే మన తలరాతల్ని మార్చగలదండి. ఇది మాత్రం వాస్తవం. అది నిర్లక్ష్యమో బద్ధకమో కూడా నాకు అర్థం కాదండి. ఓటు వేయడం అనేది మన బాధ్యత కదండి. మన బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చాలి కదా. అలాగే ఓటు అనేది మన హక్కు అండి. మన హక్కును మనం ఉపయోగించుకోవాలి కదా. అవకాశం ఉన్నప్పుడు ఓటు వేయకుండా, సరైన వ్యక్తిని ఎన్నుకోకుండా రేపు మా పిల్లలకు ఉద్యోగాలు లేవనో, లేకపోతే అది అట్లుందనో ఇది ఇట్లుందనో రచ్చబండల మీద కూర్చుని మీటింగులు పెట్టుకుంటే ఏంటండి ఉపయోగం? మనకు అవకాశం ఉన్నప్పుడే మన భవిష్యత్తును మనం బాగు చేసుకోవాలి కదా. సరైన నాయకుడిని ఎన్నుకోవాలి కదండి. మేము మా అబ్బాయి నేను ఏదో మాట్లాడుకుంటుంటే మా పిల్లలు అడిగారండి, నాని నువ్వెవరికి ఓటేస్తావు అని. నేను ఒకటే చెప్పానండి, మీ యూనివర్సిటీ చదువులు పూర్తయ్యి మీరు బయటకు వచ్చేటప్పటికి మీకు ఎవరైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు అనుకుంటానో అలాంటి వ్యక్తికే ఓటేస్తానమ్మా అని చెప్పానండి. అంతే కదండి. కులానికి ప్రాముఖ్యతనివ్వకుండా, వర్గానికి ప్రాముఖ్యతనివ్వకుండా నీతి నిజాయితీ గల వ్యక్తిని ఎన్నుకుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. కులం కూడుబెట్టదు కదండి. మన కులపోడను, మన మతపోడను, ఇంకొకటో ఇంకొకటో అనుకోకుండా నిజాయితీ గల వ్యక్తికే ఓటేయాలండి.
నేనైతే ఊహ తెలిసినప్పటి నుంచి అంతేనండి. కులం ప్రధానం కాదు, ఏ వ్యక్తికైనా గుణం ముఖ్యం అని నమ్మే మనిషినండి. సమాజం అన్నాక అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరం ఒకటిగా ఉండాలి. ఇది నా సిద్ధాంతం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. పిల్లలు దప్పికగా ఉందంటే కూల్ డ్రింక్స్ ఇప్పించానండి. ఇంకా తప్పలేదు, చిన్న బడ్డీ కొట్టు కనపడితే ఆ కూల్ డ్రింక్స్ తీసుకుని అవి తాగేసి ఇంటికి వచ్చేసాము. ముందు పిల్లలిద్దరినీ ఓట్లేసి రమ్మని చెప్పేసి పంపించి నేను ఇంట్లో వంట చేస్తూ కూర్చున్నాను. మా బంధువులంతా నా కోసం ఎదురు చూస్తున్నారండి, అందరం కలిసి వెళ్ళి ఓట్లు వేయాలని. మా ఊరంతా కలిపిన పన్నెండు వందల ఓట్లేలండి. నేను వంట చేసేసి మా వాళ్ళందరితో కలిసి వెళ్ళి ఒక అరగంట క్యూ లైన్లో నుంచుని చెమటలు కక్కుకుంటూ ఓటేసి వచ్చానండి. ఇంటికి వచ్చేటప్పటికి మా అబ్బాయి అమ్మ కానీ అమ్మ కానీ అమ్మ అని తొందర చేస్తున్నాడు. వర్షం వచ్చిద్దేమోనని వాడికి ముందే డౌట్ వచ్చిందంట. మా వాళ్ళేమో కాసేపు ఉండొచ్చు కదా, అప్పుడే బయలుదేరుతున్నావు విజయ అని చెప్పేసి ఒకటే గొడవండి. కాదులేమ్మా మళ్ళీ వస్తాను, వాతావరణం ఏదో మార్పుగా ఉందంటున్నాడు అబ్బాయి, పెందరకాడ ఇంటికి చేరాలే అని చెప్పేసి మా వాళ్ళందరికీ చిన్నగా నచ్చజెప్పి బయలుదేరానండి. మామూలుగా అయితే మా ఇల్లు అది హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు వీలు కాలేదండి. కనీసం మా ఊరు గుడైనా చూపిద్దాం అనుకున్నాను, అది కూడా కుదరలేదు. దారిలో వస్తూ వస్తూ మా కోడలు ఏం చేసిందంటే ఊరికే జస్ట్ అట్లా మా ఆడపడుచుని వాళ్ళని అల్లా ఒక్క పిక్కులాగా తీసింది. మా ఊరు చెరువు, మా ఆంజనేయ స్వామి వీళ్ళని ఒక క్షణం అలా చూపించిందండి. కారు దిగి వీడియో చేద్దామంటే జనం గుంపులు గుంపులుగా ఉన్నారండి. మా కోడలు కొంచెం మొహమాట పడింది. సరేలేమ్మా ఈసారి వచ్చినప్పుడు తీద్దాంలే అన్నాను. హైవే ఎక్కేటప్పటికండి అసలు మామూలు వాన కాదండి. మా అబ్బాయి ఆ కరిమబ్బులు చూసి డౌట్ వచ్చిందంటండి. అమ్మా చిలకలూరిపేట ఆ పరిసరాల్లో మాత్రం వాన బాగా దంచుతోంది, మనం జాగ్రత్తగా ఇంటికి చేరాలమ్మా అని అన్నాడు. సరేలేమ్మని చిన్నగా అలాగే వస్తూ ఉన్నాము. అసలు కొంత దూరం వచ్చేటప్పటికండి చిమ్మ చీకటంటే నమ్మండి, అసలు ముందు ఏముందో కనపట్టలేదండి. వర్షము, చీకటి. అసలు కారు ఏమన్నా పక్కకి తీసి ఎక్కడన్నా ఆపుదామా అంటే అన్ని చెట్లండి, బిల్డింగ్స్ అసలు లేవు.
వర్షం పడేటప్పుడు చెట్ల కింద నిలబడకూడదు అంటారు కదండి, పిడుగులు పడతాయి అంటారు కదా. అందుకని మావాడు అస్సలు ఆపలేదండి కారు, అలాగే నిదానంగా తోలాడు. అయితే కొంచెం దూరం వచ్చేటప్పటికి మాత్రం ఆ కరిమబ్బులు వెళ్ళిపోయి కొంచెం వెలుతురు వచ్చిందండి. వర్షం అయితే పడుతుంది కానీ వెలుతురు వచ్చింది. అందువల్ల చిన్నగా అట్లాగే వచ్చాము. అయితేనండి ఒక చోట మాత్రం అసలు మా కారు అట్లా ముందుకు పాస్ అయింది, మా కారు వెనకండి చెట్లు విరిగి పడ్డాయండి. అసలు ఎంత సౌండ్ వచ్చిందంటే ఆ సౌండ్కే భయం వేసిందండి. భగవంతుడా, మేము ఒక మంచి పని కోసం బయలుదేరి వచ్చాము నాయన, మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చు అని దండం పెట్టుకుంటూ కూర్చున్నానండి. అసలు వాతావరణం అప్పటికప్పుడే ఎలా మారిందో నాకు అర్థం కాలేదండి. నేనైతే ఎప్పుడూ ఇలాంటి వాతావరణం చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. అయితే ఏ మాట కామాటే కానీ ఆ భగవంతుడు మమ్మల్ని చల్లగా ఇంటికి చేర్చాడండి. మేము వెళ్ళిన పని దిగ్విజయంగా పూర్తి చేసుకుని చక్కగా ఇంటికి చేరాము. మరి మీరందరూ కూడా మాలాగే మీ ఓటు హక్కుని వినియోగించుకున్నారనే అనుకుంటున్నాను. నా అభిప్రాయాలు కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వ్లాగ్తో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి.